రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదాల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు, మా చింతలను తీర్చినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని మాకు అందిస్తూ వచ్చారు. దయగల దేవా, ఈ దినమంతా మీ కనుపాప వలె మమ్మను కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఏ అపాయము రాకుండా మమ్మను కాపాడే దేవుడు తండ్రి, మీ రెక్కల చాటున మాకు ఆశ్రయమిచ్చే తండ్రివి. అయ్యా, మేము మొరపెట్టిన దినమున మాకు ఉత్తరమిచ్చే గొప్ప దేవుడుగా, మమ్మును, మా పిల్లలను, మా కుటుంబాలను ఆశీర్వదించే దేవుడుగా, మా ప్రార్థనలను త్రోసివేయని తండ్రివిగా, చీకటిని నాకు వెలుగుగా చెయ్యు దేవుడోగా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంత గొప్ప ప్రేమను మాపై చూపుతున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. అపాత్రులమైన మమ్ములను పాత్రులుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయగలిగిన తండ్రి, ఒకప్పుడు మేమైతే దేవుడెవరో తెలియని జనముల మధ్య జీవిస్తూ భక్తిహీనులంగా, బలహీనులంగా, మీకు శత్రువులంగా, దూరస్తులంగా, పాపంతో శాపంతో నిండుకొని నిత్య నరకానికి, ఆరని అగ్నిగుండానికి ఆహుతి కావలసిన నన్ను మమ్ములను మీరు కనికరించినారు దేవా. మమ్మును ప్రేమించినారు తండ్రి. అట్టి పాపం నుండి, శాపం నుండి మమ్మును తప్పించినారు. అయ్యా, మాకు బదులుగా మీరు శిక్షను భరించినారు. మాకు రావలసిన శాపాన్ని, శిక్షను మీరు ఆ కల్వరి శిలువలో కొట్టివేస్తూ వచ్చారు దేవా. అయ్యా, మా నిమిత్తమై మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి, మీ దయా వాత్సల్యతను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మమ్మను చేసుకున్నారు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నమ్మకంతో విశ్వాసంతో మీకు మొరపెడుతుండగా మా మొరలను మీరు వినండి దేవా. మా ప్రార్థనలకు చెవియొగ్గండి ప్రవ్వా. మా విజ్ఞాపనలను ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రియుల అక్కరలు కొరతలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మేము వేడుకొనక మునుపే మాకు ఉత్తరమిచ్చే దేవుడో తండ్రి, మేము మనవి చేయుచుండగా ఆలకించే దేవుడో ప్రవ్వా, ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడి వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరే మాకు జవాబును అనుగ్రహించండి దేవా. మా మనవులను ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మేము మిమ్మును పిలిచినప్పుడు, మీకు మొరపెట్టినప్పుడు నేనున్నాను నా బిడ్డ అని మాతో పలికే గొప్ప దేవుడోగా, దయగల తండ్రివిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, పొట్టకూటి కోసం, కుటుంబ పోషణ కష్టమయ్యి దూర ప్రాంతాలలో ఉండి ప్రయాసపడుతున్న కష్టపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, చక్కని పనులను వారికి అనుగ్రహించండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఒక్క పూట ఆహారం దొరికినా చాలని ఎంతగానో ఎదురు చూస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా మీరే వారికి ఆహారం ఇచ్చి బిడ్డల్ని తృప్తిపరచమని, వారి ప్రతి అక్కరను కొరతను తీర్చమని, మీరే వారిని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు చేస్తున్న ఆయా రకాల పనులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వ్యవసాయాలలో, ఇతరితర చేతి పనులలో మీరే వారికి అభివృద్ధిని అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ఉద్యోగాలలో, మా వ్యాపారాలలో, మా చేతి పనులలో, చదువులలో మీరే తోడయుండి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆశీర్వాదమును అభివృద్ధిని అనుగ్రహించే దేవుడో ప్రవ్వా, మమ్మను అత్యధికంగా వర్ధిల్ల చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అనారోగ్య పరిస్థితుల్ని బట్టి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాధుల నుండి, రోగాల నుండి మీరే వారికి సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించమని, బిడ్డలందరినీ బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా యొద్ద నుండి సర్వ రోగాలను దూరపరిచే దేవుడో తండ్రి, ప్రతి కీడు, అపాయము, ఆటంకము, శ్రమ, బాధ, కష్టం నుండి మమ్మను తప్పించే దేవుడో ప్రవ్వా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడోగా ఉంటూ మా కన్నిటిని తుడిచి, మా దుఃఖాన్ని తొలగించి, మమ్మను బలపరిచి ధైర్యపరుస్తూ ఆదుకున్న దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంతవరకు దేవా మీరు చేసిన ప్రతి సహాయాన్ని బట్టి, మేలులను బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా ప్రార్థిస్తున్నాం తండ్రి. గడిచిన దినములలో, గడిచిన మాసములలో ఏ పనులైతే చెయ్యలేకపోయామో, ఏ ప్రయత్నంలో విఫలమైనామో, ఎవరి ద్వారా మోసాలను, వ్యతిరేకతలను ఎదుర్కొన్నామో, ఏ కార్యాలనైతే సాధించలేకపోయామో, ఎలాంటి శుభకార్యాలు, మంచి పనులు మా జీవితంలో జరగక బాధపడుతూ వచ్చామో, ఎటువంటి నష్టాల పాలైనామో, ఎందరి నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొన్నామో దేవా, సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి మమ్మను మీరు కనికరించండి దేవా. ప్రతి బాధ నుండి సంపూర్ణమైన విడుదలను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనేకుల మధ్య నీ బిడ్డలమైన మాకు ఘనతను, గౌరవాన్ని, మంచి పేరును అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా. మీరే వారి పక్షమున అద్భుతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రియులు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. వారి పరిచర్య అంతట్లో తోడయ్యుండండి దేవా. అయ్యా, సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి తండ్రి. ప్రియుల జీవితంలో ఎదుర్కొనే అపాయాలను, కష్టాలను, సమస్యలను, నష్టాలను మీరు దూరపరచండి దేవా. ప్రతి సమస్య నుంచి మీరే వారికి గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, వారి బాధలను ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక, వారిని ఓదార్చే దిక్కు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా, ఇరుకులు ఇబ్బందుల మధ్య నలిగిపోతుండగా, అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు తండ్రి, సర్వమును ఏలే రాజా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రియ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రియులు ప్రయాసపడుతుండగా, చదువుకుంటుండగా మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మిమ్ముని దిక్కుగా చేసుకొని మీ మీదనే ఆధారపడుతూ మిమ్మును మాత్రమే ఆశ్రయిస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే ఘనమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డల జీవితాలను మీరే దీవించండి, ఆశీర్వదించండి, వారిని మంచి మార్గంలో నడిపించండి దేవా. అయ్యా, భక్తి మార్గాన్ని విడవకుండా చెడు మార్గాలను అసహించుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది లోకంలో పాపంలో బ్రతుకుతున్నారు దేవా, వ్యర్థమైన వాటికి బానిసలుగా జీవిస్తున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పాపం నుండి, చెడు నుంచి సంపూర్ణంగా విడుదలను అనుగ్రహించండి దేవా.
ఈనాడు ప్రవ్వా పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినకుండా, చెప్పిన మాటకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు తండ్రి. దయచేసి అట్టి కుమారులు కుమార్తెల మనసులను మీరు మార్చండి దేవా. తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి అయ్యా. చిన్న వయసులోనే మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు, మిమ్మును స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా విధవరాళ్ల పక్షమున న్యాయం జరిగించండి దేవా. అనాథలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, తల్లిని తండ్రిని కోల్పోయి ఎటువంటి సహాయం లేక ఆదరించే దిక్కు కానరాక కన్నీటి పర్యంతమవుతున్న ప్రతి బిడ్డను మీరే రెక్కల చాటున భద్రపరచండి దేవా. మీరే వారిని పోషించండి, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడే బిడ్డల బాధను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, శ్రమ సమస్తము ఎరిగిన దేవుడో తండ్రి. దయచేసి నీ బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా మీరే వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరూ మీకు మొరపెడుతుండగా, మీ వైపే చూస్తుండగా, మీ సహాయం కొరకు ఆశ్రయిస్తుండగా బిడ్డలందరి పక్షమున మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు వారిని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.